సోదరులారా, భరతమాత ముద్దు బిడ్డలారా, దేశ సంపదను మోసే వాళ్ళు కొందరైతే అనుభవించే వాళ్ళు కొందరైనా ఈ దేశంలో ఓట్ల పండుగ వచ్చింది. ఓట్ల పండుగ వస్తే పెద్దోడికి ఉన్నది పంచి దానికి పదంతలు పెంచుకోనే, పదా వందన మీ ఇష్టం ఏదైనా అనుకోండి, పెంచుకునే పండగ. పేదోడికి నాలుగు రోజుల మందు, మటన్ బిర్యానీల పండగ. అయితే పోయిన ఎలక్షన్లలో, అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లలో ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో ట్రాక్టర్లు పెట్టి జనాలను తరలించిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఎప్పుడైనా ఎవరైనా అదే చేస్తూ ఉన్నారు. నాకు తెలిసిన ప్రకారం మా ఊర్లో అన్ని పార్టీలకు వెళ్ళారు. ఒక పది ఇరవై ట్రాక్టర్లు వెళ్ళాయి ప్రతి ప్రతి మీటింగ్కి, కాంగ్రెస్ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, టీఆర్ఎస్ వాళ్ళకి. మూడు వందలు కూలి ట్రాక్టర్ వాళ్ళకి చెప్పి వాళ్ళే ఎక్కించురావాలి. ఎవరో ఏ పార్టీలో కాదు, వాళ్ళు ఎక్కించురావాలి ట్రాక్టర్ వాళ్ళు, వీళ్ళు కార్యకర్తలు కాదు. ట్రాక్టర్ వాళ్ళు ఎక్కించుకొస్తే ట్రాక్టర్ వాళ్ళకు కూలి వెయ్యి రూపాయలు, అంటే దగ్గర మాది రెండు నాలుగు కిలోమీటర్లే, వాళ్ళే ఎక్కించుకొస్తారు. పైసలు మాత్రం ఆడుకోవడానికి ఇస్తారు, ఎందుకంటే మధ్య దిగిపోతారు మరి ఎడిపోతారు ఎందుకని. మధ్యన పంచేటోళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళ కమిషన్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది. పంచిన తోడుకొచ్చిన లీడర్లు, నాయకులు, చిన్న చిన్న నాయకులు. మళ్ళీ రేపు బీజేపీ మీటింగ్ అవుతుంది. ఇవాళ కాంగ్రెస్ అనుకో మొదటిది, ఇది రెండోది బీజేపీ. ఆయన మళ్ళీ వాళ్ళే వస్తారు, వాళ్ళే వాళ్ళే ట్రాక్టర్లు, వాళ్ళే అమౌంట్, వాళ్ళే. మరి వీళ్ళ కూలీలు లేవు, ఏం చేస్తాం? నాలుగు పని కూడా చేసేది లేవు, ఉంటే పోయి వచ్చేది. కాకపోతే ఎండ కొంచెం తిప్పలవుతుంది, ఎందుకంటే టెంట్లు వాళ్ళు పెళ్లిళ్ళు వేసిన టైర్ కదా, వచ్చిన వాళ్ళు అంతా అలగాజనం మామూలు టెంట్లు వేస్తారు. కాబట్టి ఈ చెమట కానీ కాదు, మా కొత్త ఏం కాదు, ఎండలే చెమట అయితే జర నీడ ఉండాలని పోయి కూర్చుంటున్నారు మూడు వందలకు. అయితే ఈ ఎంపీ ఎలక్షన్లో మీ మీ స్థాయిని బట్టి వెయ్యి రూపాయలు ఇవ్వాలి ప్రతి కూలికి. కూలికి కూలికే అవుతున్నాం మనం, ఓట్ల సంగతి తర్వాత మాట్లాడతా. కూలికే మనం డిమాండ్ చేద్దాం, వెయ్యి రూపాయలు ఇవ్వాలి. వెయ్యి రూపాయలు ట్రాక్టర్ ఎక్కకముందే ఇవ్వాలి, ఇస్తేనే ఎక్కుతాం.
ట్రాక్టర్లో కూడా రేటు పెంచాలి, వాళ్ళకి పాపం వాళ్ళ కష్టం కూడా ఉంది కదా, వాళ్ళకు కూడా పెంచాలి. అది పోయిన తర్వాత మంచి నీళ్ళు, మంచి క్వాలిటీ బిస్లరీ వాటరు, తర్వాత చికెన్ బిర్యానీ మంచి ప్యాకెట్లు వేయాలి. ఉట్టి ఇట్లా ఇట్లా పడేసే ప్యాకెట్లు ఇస్తే ఓట్లు పడవు ఎవరికి, ఏ పార్టీ ఉందనే. మధ్య మధ్యన ఇది ఎండాకాలం కాబట్టి ఏ జ్యూస్ అయితే బాగుంటుందో చూసి నాలుగు రకాల జ్యూస్లు వాళ్ళ కార్యకర్తలు పంచుతారా, కూలీలను పెట్టి పంచుతారా, కూలీలకు ఎక్కువ ఇస్తారా, ఇవ్వాలి. అంటే కుర్చీలు కుర్చీలు వేయాలి, కింద కూర్చునేది లేదు, కుర్చీలు వేసినా కూర్చుంటాం. పోయి మంచిగా అందరి ఇంటి అందరికి ఒక్కొక్కరు ఇవ్వాలి. ఎవరు నాలుగు అవుతే నాలుగు ఇవ్వాలి, ఒకటి అవుతుంది ఇవ్వాలి, నాలుగు రకాలు అవుతే నాలుగు ఇవ్వాలి. ఎవరైనా రాకుంటే వాళ్ళు వాళ్ళు అప్పుడే లేచి లొల్లి పెడతాం, అందరికి అందాలి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళకు ఏసీలు పెడతారా, ఫ్యాన్లు పెడతారా, ఏం పెడతారు, అవే ఏర్పాట్లు మాకు కూడా ఉండాలి. ఎందుకు మాకు ఎండకాలం ఎండకు వాళ్ళకి కదా సార్ ఉబ్బరిస్తుందా, మాకు ఉబ్బరి కదా, మన మా వాళ్ళకు వాళ్ళకి అవే పెట్టాలి. ఇవి మా వాళ్ళ తరఫున నా డిమాండ్. ఎందుకంటే సోదర భారతీయునిగా ఇవన్నీ పెట్టినాక ఓటు సంగతి మాత్రం ఆలోచన చేస్తాం. ఎలక్షన్లో పైసలు ఇస్తారు కదా, ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా కాదు, ఎవరికి వేయాలనో ఆలోచన చేస్తాం. ధన్యవాదాలతో ఎవరికి వేయాలో నిర్ణయించుకోండి. ఇంకిలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.